హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి దోసకాయ పచ్చడి అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, అలాగే త్వరగా చేసేసుకోవచ్చు. టిఫిన్స్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. ముందుగా దోసకాయలు తీసుకోవాలండి, మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి. మంచిగా వాష్ చేసేసుకొని చేదు ఉన్నాయో లేదో చూసుకొని అప్పుడు మనం పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. గింజ అయినా లేదు, లేదంటే దోసకాయ చిన్న ముక్క అయినా కూడా టేస్ట్ చేస్తే మీకు తెలుస్తుంది అనమాట. చేదు ఉంటే పచ్చడికి కానీ కర్రీకి కానీ బాగోదు, చేదు లేకపోతే పర్వాలేదు. ముందుగా ఇవన్నీ ముక్కలు కోసుకోవాలండి, దోసకాయ ముక్కలు. తర్వాత గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ పల్లీలు అండ్ కొంచెం అంత ధనియాలు, జీలకర్ర, ఇవి కూడా కొంచెం వేగాక పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా అంత కరివేపాకు. ఇవన్నీ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం నువ్వులు వేసుకోవాలి. నువ్వులు అనేది ముందే వేస్తే మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందుకే మనం కొంచెం వేగిన తర్వాతనే వేసుకోవాలి లాస్ట్లో త నువ్వులు. నువ్వులు వేసుకున్న ఒక ఫైవ్ సెకండ్స్కి గ్యాస్ ఆఫ్ చేస్తే బాండీ వేడికి అనేది అవే ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకొని బాండీలో వేరే దాంట్లోకి షిఫ్ట్ చేసుకుని అదే ఆయిల్లో దోసకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలండి. అస్సలు మూత పెట్టకూడదు అండ్ ఉప్పు కూడా వేయకూడదు. వేసినట్లయితే దోసకాయ అనేది మనకి ఏమవుతుందంటే బాగా మెత్తగా మగ్గిపోతుంది. అలా అవ్వకూడదు అంటే జాగ్రత్తగా మూత పెట్టకుండా నో లైట్గా ఫ్రై చేసుకోవాలి. దోసకాయ బాగా ముగ్గింది ఒకవేళ ఇంట్లో ఉంటే కనుక కొంచెం ముక్కలు కోసేసుకుని పంచదార వేసుకుని తిన్నట్లయితే మీకు బాడీలో ఉన్న హీట్ అనేది తగ్గుతుందన్నమాట, చలువ చేస్తుంది. ఎప్పుడైనా తిన్నారా మీలో ఎవరైనా? తినుంటే కామెంట్ చేయండి. చిన్నప్పుడైతే మేము చాలాసార్లు తిన్నాము. ఈ విషయం ఎంతమందికి తెలుసు తెలియదు అనేది కూడా కామెంట్ చేయండి. దోసకాయ ముక్కలు కూడా మగ్గిపోయాయి, చల్లారుతున్నాయి. ఈలోపు ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి తాలింపు ఉంది కదండి, అవి ఒకసారి మిక్సీ పెట్టుకుందాం. కొంచెం ఉప్పు వేసుకొని పచ్చడికి సరిపడా ఇలా మిక్సీ పెట్టుకున్నాక ఇప్పుడు దోసకాయ ముక్కలు దోసకాయ ముక్కలు అన్నీ వేయట్లేదండి, నేను కొంచెం ఉంచుకున్నాను. ఎందుకంటే ఇవి ఒకసారి నలిగిన తర్వాత లాస్ట్లో వేసి కలుపుకుంటే అక్కడక్కడ దోసకాయ ముక్క అనేది తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ చింతపండు కూడా వేసాను, ఆ క్లిప్ అనేది మిస్ అయింది.
పచ్చడి అన్నీ చూసుకుని తా ఉప్పు పులుపు అన్నీ చూసుకుని అడ్జస్ట్ చేసుకున్నాక పచ్చడి తాలింపు పెట్టుకుంటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుందండి. కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేక నేను వేయలేదు పచ్చడిలో. తాలింపులో కొద్దిగా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టుకుంటే సూపర్ టేస్టీ అయిన దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఇంకొంతమందికి రీచ్ ఉంటుందన్నమాట. తాలింపు వేగిపోయింది కదండి, ఇందులో కొంచెం ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. తాలింపు పచ్చడిలో షిఫ్ట్ చేసుకుని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే వేడి వేడి అన్నంలో సూపర్ టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.